స్వతంత్ర భారతదేశం ఒక చిన్న బిడ్డ లాంటిది. ఈ చిన్న బిడ్డను ఎవరు చిటికెన వేలు పట్టుకొని నడిపిస్తారు అని చెప్పి మొత్తం యావత్ భారతదేశం సందిగ్ధంలో ఉన్న సమయంలో ఒక చిన్న కిరణం లాగా భారతీయులకు కనిపించిన వెలుగు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరే లేకుండా ఉండింటే ఈ చదువులు మనకు దొరికేవా? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ లేకుండా ఉంటే ఈ రాజకీయం మనకు దొరికేదా? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ లేకుండా ఉంటే వీరు అనుభవిస్తున్న పదవులు వీళ్ళకు దొరికేవా అని చెప్పి తెలుపుకుంటూ, ముఖ్యంగా ఇక్కడ ఉండే బహుజన బిడ్డలకు అందరికీ, ఒక్కొక్క బహుజన బిడ్డ గుండెలో ఒక్కొక్క అగ్నిపర్వతం ఉంటుంది. అది ఎక్కడ ఉపయోగించాలి? కేవలం నినాదాలు చేసినంత మాత్రాన, జై భీమ్లు పలికినంత మాత్రాన, నీలిరంగు తొడిగినంత మాత్రాన అంబేద్కర్ ఆశయాలు సాధించలేరు. అంబేద్కర్ ఆశయాలు సాధించాలా అంటే కేవలం మేము రాజ్యాంగం విప్పి చదవాలా. రాజ్యాంగం పట్టుకొని ఫోటోలు దిగడం కాదు, రాజ్యాంగం ప్రింట్ తీసి దానికి ఫోజులు ఇవ్వడం కాదు. కనీసం మొదటి పేజ్ చదివి రాజ్యాంగం మాకు ఏ హక్కు కల్పించింది అని చెప్పి అట్లీస్ట్ మేము తెలుసుకోలేని పరిస్థితుల్లో కూడా ఉన్నాం. ఏమంటే మేము అంబేద్కర్ వారసులం, మేము నినాదాలు చేయాలా, ఇంకా అట్లే గతించిపోవాలా? ఎవరి కోసమైతే రాజ్యాంగం రాశారో ఆ రాజ్యాంగం ఉపయోగించుకోలేని పరిస్థితుల్లో ఈరోజు బహుజన బిడ్డలు ఉన్నారు. రాజ్యాంగం రాసిన వారు, రాజ్యాంగం ఎవరి కోసమైతే రాశారో వారందరూ ఇలా సభలు నిర్వహించుకుంటూ, ర్యాలీలు తీసుకుంటూ, లేదా ఎక్కడైనా ఒక వేదికలు ఏర్పాటు చేసుకుంటూ ఉద్యమాలు చేసుకుంటున్నారు. కానీ ఎవరైతే రాజ్యాంగానికి గౌరవించని వారు చట్టసభల్లో కూర్చొని మీ మా అందరి మీద పెత్తనం చెలాయిస్తా ఉంటే, కానీ మనం మటుకు అదే స్థితిలో ఉన్నాం, అదే స్థాయిలో ఉన్నాం. రాజకీయం అవసరం లేదు మాకు. కనీసం ఇండిపెండెంట్గా నిలబడి ప్రపంచవ్యాప్తంగా ఉండే ఈరోజు ప్రజలు చూస్తున్నారు. ఒక్క ఇండిపెండెంట్గా ఒక ఎమ్మెల్యేగా, కౌన్సిలర్గా, సర్పంచ్గా గెలిచే సత్తా మాకుందా? లేదు. ఎందుకంటే మనం ఫస్ట్ కొట్లాడుకునేదానికే మా దగ్గర సమయం లేదు. నేను దయచేసి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ ఓటు ఒక ఆయుధం, రాజ్యాంగం కల్పించిన హక్కు. దీంతో మాకు ఎవరైతే నాకు మేలు చేస్తారో వారికి రాజ్యాంగం కల్పించిన ఓటు ద్వారా మేము మా హక్కును సాధించుకోవాలా. ఈరోజు కొంతమంది చెప్తా ఉన్నారు, రిజర్వేషన్లు ఎందుకు, దళితులకు, గిరిజనులకు, మైనార్టీలకు రిజర్వేషన్లు ఎందుకు అంటా ఉన్నారు. ఎస్, మాకు రిజర్వేషన్లు అవసరం లేదు. మీ రాజకీయం మాకు ఇవ్వండి, మా రిజర్వేషన్లు మీరు తీసుకోండి. మీ పదవులు మాకు ఇవ్వండి, మా రిజర్వేషన్లు మీరు తీసుకోండి. మీ మంత్రి పదవులు, ఎమ్మెల్యే పదవులు, ఎంపీ పదవులు, మంత్రుల పదవులు మాకు ఇచ్చేయండి. మా రిజర్వేషన్లన్నీ మాకు అవసరం లే. రాజకీయం మేం చేస్తాం, రిజర్వేషన్లు మీరు పొందండి అని చెప్పే ధైర్యం ప్రతి ఒక్క బహుజనుని గుండెల్లో నుంచి రావాలా. కేవలం కేకలు వేసినంత మాత్రాన కాదు భాయ్. ఈరోజు చరిత్రను మార్చే స్థాయిలో బహుజనులు ఉండారు, రాజకీయం మార్చే స్థాయిలో బహుజనులు ఉండారు, రాజకీయాలను శాసించే స్థాయిలో బహుజనులు ఉండారు. ఏంటి ప్రయోజనం? గౌరవ రాష్ట్రపతి గారు బహుజన బిడ్డ, ఒక మహోన్నత కార్యక్రమాలకు ఆమెకు ఆహ్వానం లేదు. ఇంకా దేనికి మేము? ఏంటి మా గౌరవం భారతదేశంలో? ఆ గౌరవం సాధించుకోవాలంటే రాజకీయాల ద్వారానే, రాజకీయాల ద్వారానే సాధించాలి. శాసించే స్థాయిలో రండి. శాసించే స్థాయిలో ఉండి ఈరోజు యాచించే స్థాయిలో మేము ఉన్నాం. నిజంగా ఎంత బాధ కలుగుతుందంటే, ఇలాంటి కార్యక్రమాలకు వచ్చినప్పుడు గర్వంగా ఫీల్ అవుతాను నేను. చాలా కార్యక్రమాల్లో ఆవేశపూరితంగా, ఉద్వేగంగా మాట్లాడతానని చెప్పి మా సోదరులు ఆహ్వానిస్తారు, కానీ నిరుపయోగంగా ఉంది. ఈ కార్యక్రమం తర్వాత బయట పోయిన తర్వాత ఇవన్నీ మర్చిపోతారు. బహుజన బిడ్డలు ఒక పవిత్రమైన రాజ్యాంగాన్ని అన్ని మతాల వాళ్లకు, వారి వారి మతాలకు సంబంధించిన పవిత్ర పుస్తకాలు ఉన్నాయి. మా బహుజనులకు మనకు కేవలం ఉండేది ఒకటే, అదే రాజ్యాంగం. దాన్ని మేము మహాత్ముడు మాకు అందించాడు. దాన్ని మేము అమలు చేసుకోలేని పరిస్థితుల్లో, చదవలేని పరిస్థితుల్లో, దాని ద్వారా ఏవైతే హక్కులు మాకు ఉన్నాయో ఆ హక్కులు కూడా సాధించలేని పరిస్థితుల్లో ఉన్నాం. ఈరోజు ప్రభుత్వాలను విమర్శించేది కాదు. మీకు తెలుసా, ప్రతి ఒక్కరికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో మీరు కార్పొరేషన్ ఏర్పాటు చేసుకోండి, మీ మతాల వాళ్లకు, మీ కులాల వాళ్లకు, తద్వారా మీరు వెనక మా నడుముకు పరగలు కట్టే స్థాయిలో నుంచి మా నోటికి ముంతలు కట్టే స్థాయిలో మీరు ఉండాలి. మీరు అణగదొక్కబడే జాతి, మీ జాతిని మీరు సమాజంలో ఒక స్థాయిలో తీసుకొని పోవాలంటే మీకోసమే ఈ రాజ్యాంగం రాస్తాను. ఇదే రాజ్యాంగం లేకపోతే మీకు అణగదొక్కేస్తారు, ఎక్కడ తొక్కాలో అక్కడ తొక్కేస్తారు మీరు.
అందుకోసమే ఈ రాజ్యాంగంలో ఉండే హక్కులను మీరు సాధించుకోండి. ఈరోజు పార్లమెంట్లో జరుగుతున్న చట్టాలు, ఒక పార్లమెంట్లో రాజ్యసభలో కానీ లోక్సభలో కానీ అక్కడ వాళ్ళు కూర్చొని పెద్ద పెద్ద వ్యక్తులు చట్టాలు చేస్తున్నారంటే అది రాజ్యాంగం ఆధారంగానే చేస్తున్నారు. ప్రయోజనం ఏంటి? ఒక్క చట్టమైనా మన కోసం అమలవుతుందా? అమలు కావడం లేదు. అమలు కావాలంటే ఏం చేయాలి? మనలో నుంచి స్వేచ్ఛాయుత రాజకీయాలు చేసే రాజకీయ నాయకులు రావాలి. పదవులు రాజకీయ పార్టీలకు బానిసత్వం చేసే రాజకీయ నాయకుడు కాదు కావాల్సింది. ఈరోజు ఏమైతే రాజకీయ పార్టీలు ఉన్నాయో రాష్ట్రంలో, ఆ రాజకీయ పార్టీలో ఎస్సీలు ఉండారు, ఎస్టీలు ఉండారు, మైనార్టీలు ఉండారు. పేరుకు ఎస్సీ కోటాలో నీకు ఎమ్మెల్యే, ఎస్టీ కోటాలో నీకు ఎమ్మెల్యే, మైనార్టీ కోటాలో నీకు ఎమ్మెల్యే. కానీ నీ ఎస్టీలకు సమస్య వస్తే, నీ ఎస్సీలకు సమస్య వస్తే, నీ మైనార్టీల సమస్య వస్తే, నువ్వు ఏ చట్టసభలో అయితే వారి పేరు చెప్పుకొని కూర్చున్నావో వారి సమస్యను నువ్వు ప్రస్తావించే హక్కు నీకు లేదు. ఎందుకంటే పార్టీ విధి విధానాలను వాళ్ళు పాటించాల. ఏ జాతి పేరు చెప్పుకొని ఏ జాతి ఓట్ల కోసం ఆ జాతికి రిప్రజెంట్ చేసే ఒక వ్యక్తికి చట్టసభలో తీసుకొని పోయాడో, ఒక ఎగ్జాంపుల్, నేను ఒక మైనార్టీకి రిప్రజెంట్ చేస్తున్నాను, నాకు ఎమ్మెల్యే పదవి ఇచ్చారు, నా కమ్యూనిటీకి ఏదైనా సమస్య వచ్చింది, కానీ నేను అక్కడ ప్రస్తావించలేను. ఎందుకంటే పార్టీ ఒక నిర్ణయం తీసుకొని ఉంటారు, ఆ నిర్ణయం నా జాతికి వ్యతిరేకంగా తీసుకొని ఉన్నా కూడా నేను మాట్లాడలేని పరిస్థితి. ఒకరైనా ఇండిపెండెంట్గా ఒక్కొక్క ఎస్సీ కమ్యూనిటీ నుంచి, ఎస్టీ కమ్యూనిటీ నుంచి, మైనార్టీ కమ్యూనిటీ నుంచి ఒక్కొక్కరిని మేము గెలిపించే స్థాయిలో ఉన్నామా? ఏ నియోజకవర్గంలో అయినా ఒక్క వ్యక్తికి ఇండిపెండెంట్గా చట్టసభకు పంపి నువ్వు మా గొంతుకై నినదించు, చట్టసభలో మా సమస్యలను నువ్వు ప్రస్తావించు, రాజకీయ పార్టీల మెడలు వంచు అని చెప్పి పంపే స్థితిలో మేము లేము. మాకు కావాల్సింది సారాయి, మాకు కావాల్సింది బిర్యానీ ప్యాకెట్, లేదంటే ఓటుకు 2000, 5000. ఇందుకోసమే మీరు మేమంతా వెనకబడి ఉన్నాము. వెనకబడాల్సిన అవసరం లే. ఒక 5,000 రూపాయలు ఓటు, మన ఓటు అమ్ముకోకుండా ఒక నియోజకవర్గం నుంచి ఒక దళిత సోదరుడికి, ఒక గిరిజన సోదరుడికి, ఒక మైనార్టీ సోదరుడికి కనుక చట్టసభకు పంపితే మీ వర్గాలకు ఏ సమస్య వచ్చినా అతను నిజాయితీగా మా ఓట్లతో గెలిచి చట్టసభలో ఉన్నాడు కాబట్టి మా సమస్యలను ప్రస్తావిస్తాడు. దానికోసమే రాజ్యాంగాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మాకు అందించారు. ఆ మహోన్నత మహనీయుడి జయంతులు వర్ధంతులు చేసుకోవడం కాదు, నినదించడం కాదు, అతను చెప్పిన మార్గంలో నడిచి మా జీవితాలను మార్చుకుందాం.
ఏ కమ్యూనిటీలో కూడా ఈరోజు నేను ఎవరికి బాధ పెట్టాలని చెప్పడంలా, ఏ కమ్యూనిటీ కూడా ఎవరైతే ఉన్నారో గొప్ప గొప్ప వ్యక్తులు రోడ్ల మీదకి వచ్చి ఎక్కడే కానీ పోరాటాలు చేయడంలే. పోరాటాలు చేస్తా ఉండేది మేమే, మనమే. మా బిడ్డల మీద అత్యాచారాలు జరుగుతాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ రోజు కనుక ఉండింటే, ఈ రోజు కనుక రాజ్యాంగం రాసి ఉంటే గల్ఫ్ దేశాలలో అమలవుతున్న చట్టాలను రాజ్యాంగంలో పొందుపరిచేవారు. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఊహించలే ఇలాంటి పరిస్థితి వస్తుంది. ఒక జంతువుకు ఉండే విలువ మా ఆడబిడ్డలకు లేదు. ఒక జంతువు ప్రాణానికి ఉండే విలువ దళిత మైనారిటీ ముస్లింల ప్రాణాలకు లేదు. జంతువు చచ్చిపోతే రోడ్డు మీద పరిగెత్తపోయి నీళ్ళు వేస్తున్నాం, కానీ మా దళిత బిడ్డలు చనిపోతే శవం అంటున్నాం. మా దళిత బిడ్డల అత్యాచారాలు, మా దళిత ఆడబిడ్డల మీద అత్యాచారాలు జరిగితే కేసు విచారణ లేవు, శిక్షలు లేవు. ఆ మానానికి కాపాడే పరిస్థితి కూడా భారతదేశంలో, మన ఆంధ్ర రాష్ట్రంలో కానీ తెలంగాణలో కానీ లేదు. దయచేసి మారండి, మీరందరూ ఒక అంబేద్కర్ అవ్వండి. మీ అందరిలో ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉండారు. దానికోసం కేవలం ఎస్సీలు అని, ఎస్టీలు అని, వీళ్ళు అని, వాళ్ళు అని కాదు, బహుజనులు ఏ కమ్యూనిటీలో వస్తారో మనమంతా పోరాటం చేయాలి. ఈ రోజు కాకపోయినా ఈ రోజు నుంచి మొదలు పెడితే రాబోయే 5 ఏళ్లకు 10 ఏళ్లకు రాజకీయాలను శాసించే స్థాయికి ఏం ముఖ్యమంత్రులుగా రాజ్యాధికారం చలాయించేదానికి దళిత బిడ్డలకు హక్కు లేదా? దళిత బిడ్డలు అలాంటి యోగ్యత ఉండే వ్యక్తులు లేరా? ఎంత పర్సెంటేజ్ ఉంటాం మేము ఈరోజు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ? కానీ మా పరిస్థితి ఏమంటే వారు కుట్టించిన గుడ్డకు జెండా గడ్డ పట్టుకునే దానికి తప్ప దేనికి పనికి రావడం లేదు. దయచేసి నా బహుజన బిడ్డలారా, ఆ మహనీయుడికి నిజమైన నివాళి అర్పించడం అంటే దయచేసి కేకులు వేయడం కాదు. ఒక్కసారి ఒక రోజులో ఒక్క నిమిషం ఆ మహనీయుడు మాకు ఏదైతే దిశానిర్దేశం చేశారో దాన్ని మేము అమలు చేసేదానికి, ఆయన అడుగుజాడల్లో నడిచేదానికి, ఆ రోజు ఉండే పరిస్థితులు మళ్ళా ఇప్పుడు రాజ్యాంగం రాయక ముందు, స్వాతంత్రం రాయక ముందు ఉండే పరిస్థితులను మళ్ళా ఇప్పుడు మేము ఎదుర్కోబోతున్నాం. ఈ పరిస్థితుల నుంచి మేము బయటపడాలంటే బహుజనుల బిడ్డలందరూ మాల, మాదిగ, మైనారిటీ లేదా ఇంకా ఏ కులాలైనా సరే ఒక్క తాటి మీదకి రండి. ఎవరైతే రాజ్యాధికారం చేస్తా ఉన్నారో వారందరి మెడలు మీ కాళ్ళ ముందు వచ్చే నేను ఈ ఆంధ్ర రాష్ట్రంలో తప్పకుండా, తెలంగాణలో, ఆంధ్ర రాష్ట్రంలో, ఏ రాష్ట్రంలో అయినా కూడా పరిస్థితులు తప్పకుండా మెరుగుపడతాయి. దానికి మేము మా ఓటును అమ్ముకోకూడదు, మా ఆత్మగౌరవాన్ని అమ్ముకోకూడదు. దానికోసము ఈ రోజు నుంచే కట్టుబడి ఉండాలి. తప్పకుండా ప్రభుత్వాలను మార్చే శక్తి దళిత, గిరిజన, బడుగు, బలహీన, మైనారిటీ, బీసీ వర్గాలకు ఉందని చెప్పి చాటి చెప్పే విధంగా ఐకమత్యంగా ఉండాలని చెప్పి తెలుపుకుంటూ, నాకు ఈ రంగు మీద ఎంత ప్రేమ అంటే ఇది ఒక ప్రత్యేకం అన్నమాట. నా బిడ్డ పెళ్లికి నేను ఒక సూట్ కొనుక్కుందామని చెప్పి కువైట్లో పోయాను. చాలా కలర్స్ ఉన్నాయి. ఎప్పుడో ఒకసారి నేను ఇది తొడుక్కుంటాను, ధరిస్తాను, అది ఒక ప్రత్యేకతగా ఉండాలి అని చెప్పి నీలిరంగు కట్టుకున్నాను. నా జీవితం, నా ఆఖరి శ్వాస వరకు, నా ఆఖరి శ్వాస వరకు దళిత, గిరిజన, బడుగు, బలహీన వర్గాల వారి ఉన్నతి కోసం, వారి ఆత్మగౌరవం కాపాడడం కోసం నా జీవితాన్నైనా సరే త్యాగం చేసేదానికి ఎప్పటికీ కూడా నేను ముందుంటానని చెప్పి తెలుపుకుంటూ, మరొకసారి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతిని ఇంతమంది వచ్చి విజయవంతం చేసినందుకు, ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించిన ఇక్కడ ఉండే మా సోదరులు లైలా గారు కానీ, రమణ గారు కానీ, నా తమ్ముడు శేఖర్ కానీ, చాలా మంది మీరందరూ ప్రయాసపడతా ఉన్నారు. సప్త సముద్రాలు దాటుకొని వచ్చి ఎక్కడో పుట్టారు, ఏ తల్లి కడుపులో పుట్టారు, కానీ ఇక్కడ బహుజన బిడ్డలను ఐకమత్యం చేసేదానికి పరితపిస్తున్న ఇలాంటి గొప్ప వ్యక్తులను, ఇలాంటి మంచి మనసున్న వాళ్ళను ఆదరించాలని చెప్పి తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.